నర్మదా ఆఫీసులోకి అడుగు పెట్టడంతో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని చెప్పేసి welcome పలుకుతారనమాట కొలీగ్స్. కొత్త లైఫ్ ఎలా ఉంది, మీది లవ్ మ్యారేజ్ కదా, మీ అత్తయ్య మామయ్య బాగా చూసుకుంటున్నారని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట ఫ్రెండ్. బాగా చూసుకోవడం ఏంటే, మా అత్త మామలు దేవుళ్ళు, అమ్మా నాన్న లేరన్న బాధను మరిపించేంత ప్రేమగా చూసుకుంటున్నారు. కానీ ఒకటే లోటే, మా ఆయన మా మరిది ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారని చెప్పేసి మా బావగారికి పిల్లనివ్వటానికి ఎవరూ ముందుకు రావట్లేదు. మా ప్రేమ పెళ్ళిళ్ళే మా బావగారి పెళ్ళికి సమస్యగా మారిందని చెప్పేసి చాలా బాధగా ఉంది. తనకు కూడా పెళ్ళైపోతే తను కొత్త జీవితం మొదలు పెడితే అత్తమామలు సంతోషంగా ఉంటారు. మా బావగారికి మంచి సంబంధం దొరికితే బాగుండని చెప్పేసి ఫ్రెండ్తో అంటూ ఉంటుందనంట నర్మద. ఇక వెంటనే ఆమె ఫ్రెండ్, మా పిన్ని గారు అమ్మాయి ఉంది చూస్తారా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఎందుకు చూడమే, కాకపోతే మా బావగారు చాలా అమాయకుడు, చాలా మంచి మనస్తత్వం కలవాడు, తనకి మంచి అమ్మాయి కావాలని చెప్పేసి అనగానే ఇంకెందుకే లేటు, మా పిన్ని కూతురు అయితే కరెక్ట్గా సరిపోతుందని చెప్పేసి ఇక పెళ్లి చూపులకి రెడీ చేసుకోండి అని చెప్పేసి చెప్తుందనమాట వాళ్ళ ఫ్రెండ్ పద్మ. ఇక పద్మ మాటలతో నర్మదా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట. ఈ గుడ్ న్యూస్ని రామరాజు వేదవతితో పాటు మిగిలిన ఇంట్లో వాళ్ళందరికీ చెప్తుంది. రేపు పెళ్లి చూపులకు వెళ్దామని చెప్పేసి అంటుందన్నమాట. గత పెళ్లి చూపులో జరిగిన అవమానం గుర్తొచ్చి రామరాజు అయితే పెళ్లి చూపులకు వెళ్ళడం వద్దని చెప్పేసి చందుకు నేనే పెళ్లి సంబంధం చూస్తానని చెప్పేసి నర్మదాతో అంటాడనమాట. పోయిన పెళ్లి చూపులో మాటలు పడ్డా తలుచుకొని మీరు ఇలా మాట్లాడుతున్నారని నాకు అర్థమైంది మావయ్య. ఈసారి గొడవలు జరగకుండా మా ప్రేమ పెళ్ళిళ్ళ గురించి పద్మకు ముందే చెప్పాను, వాళ్ళకి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేసి అన్నారని చెప్పేసి రామరాజుని అయితే కన్విన్స్ చేయాలని చూస్తూ ఉంటుందన్నమాట నర్మదా. నర్మదా చెప్పిందంటే ఖచ్చితంగా మంచి సంబంధమే అయి ఉంటుందండి, పెళ్లి చూపులకు వెళ్దామండి అని చెప్పేసి వేదవతితో పాటు సాగర్ ఇంక ఇంట్లో వాళ్ళందరూ బతిమలాడతారనమాట. ఇక రామరాజుకి ఇష్టం లేకపోయినా ఇంట్లో వాళ్ళందరూ వెళ్దామని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి వెళ్ళడానికైతే ఒప్పుకుంటాడు. ఇక పెళ్లి చూపులకు వెళ్దామని చెప్పేసి వేదవతి అయితే రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా చందుకు తప్పకుండా పెళ్ళి అవుతుందండి, ఇంట్లో ఆనందం తప్ప దిగులు అన్నదే కనిపించదని చెప్పేసి భర్తతో వేదవతి అంటూ ఉంటుందన్నమాట. ఇంకా రామరాజు మాత్రం ఇంకా ఆలోచనలు అంతే ఉంటాడు. ఏమయ్యా రామరాజు, చందు పెళ్లి చూపులకు బయలుదేరదామా అని చెప్పేసి భర్తను పేరు పెట్టి అయితే పిలుస్తుంది అనమాట వేదవతి. మనం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, భర్తను పేరు పెట్టి పిలిచిచాను నాకు ఉండదా అని చెప్పేసి అంటుంది. ఇక వేదవతి ఎంత మాట్లాడినా కానీ రామరాజు మాత్రం సైలెంట్గానే ఉండడంతో ఇంకా తనకి సారీ అయితే చెప్తుందనమాట. ఈసారి పెళ్లి చూపుల్లో ఎలాంటి మాటలు పడాల్సి వస్తుందో అని చెప్పేసి రామరాజు అయితే భయపడుతూ ఉండగానే, ఇది నర్మదా తెచ్చిన సంబంధం అండి, ఎలాంటి సమస్యలు ఉండవని చెప్పేసి వేదవతి అయితే రామరాజుని అయితే ఓదారుస్తుందనమాట. ఇక భర్తకు సర్ది చెప్పి పెళ్లి చూపులకు అయితే తీసుకెళ్తుంది. చందుకు నర్మదా పెళ్లి సంబంధం తేవడంతో ఇక సాగర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. చందు పెళ్లి విషయంలో నాన్న కనిపించిన బాధ కన్నీళ్ళు మోస్తున్నారు, ఈ పెళ్లి కుదిరితే అది చాలా సంతోషంగా మారుతుంది, మనం ప్రేమ పెళ్లి చేసుకున్న కోపం కూడా పోతుందని చెప్పేసి సాగర్ అయితే అంటాడనమాట.
చందు పెళ్లి చేసే బాధ్యత నాకు కూడా ఉందని చెప్పేసి ఇక భర్తతో అంటూ ఉంటుందన్నమాట నర్మద. ఇక చందు పెళ్లి చూపులకు అందరూ రెడీ అవుతారు. ధీరజ్ని ఇంట్లోనే ఉండమని అంటుందన్నమాట వేదవతి. ధీరజ్ కోసం వంట చేయని చెప్పేసి ప్రేమకు చెప్పడంతో వీడి కోసం నేను వంట చేయాలి అత్తయ్య అని చెప్పేసి మనసులో కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట ప్రేమ. ఇక రామరాజు ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళడం చూసి భద్రావతి అయితే చాలా కుళ్ళుకుంటుందన్నమాట. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో ఎవరిని కలుస్తున్నారో తెలుసుకోమని చెప్పేసి విశ్వాకైతే చెప్తుందనమాట. రామరాజు కారును ఫాలో అవుతాడు విశ్వ. వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చిన సంగతి తెలుసుకుని భద్రావతికి అయితే చెప్తాడనమాట. ఇక ఈ పెళ్లి చూపులను కూడా చెడగొట్టాలని భద్రావతి అయితే అనుకుంటుందన్నమాట. చందుకి ఎప్పటికీ పెళ్లి కాకూడదని అది తలుచుకుని రామరాజు జీవితాంతం కుమిలిపోతూ బ్రతకాలని విశ్వతో అంటూ ఉంటుంది. ఆడపెళ్లి వారి ఫోన్ నెంబర్ తెలుసుకుని నాకు చెప్పురా అని చెప్పేసి విశ్వాకైతే చెప్తుందనమాట. ఇక భద్రావతి, ఈ భద్రావతి ఉండగా చందుకు పెళ్ళి అవుతుందని ఎలా అనుకున్నావు, నేను జరగనివ్వని రామరాజుని తలుచుకుని కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట భద్రావతి. ఇక పెళ్లి చూపులకు వెళ్ళగానే అక్కడ అమ్మాయిని చూడగానే చందు అయితే చాలా ఇష్టపడతాడనమాట. అమ్మాయి కూడా చందు అయితే బాగా నచ్చాడని చెప్పేసి చెప్తుంది. ఇక పెళ్లి సంబంధం ఓకే అయిందని తెలిసి ఇంకా తిరుపతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. ధీరజ్ సాగర్ పెళ్లి విషయంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పేసి అమ్మాయి తండ్రి అయితే చెప్తాడు. అప్పుడే పెళ్లి కూతురు తండ్రికి అయితే భద్రావతి అయితే ఫోన్ చేస్తుందన్నమాట. ఫోన్ మాట్లాడిన తర్వాత అమ్మాయి తండ్రి అయితే పెళ్ళికి ఒప్పుకోడు. ఊరు పేరు లేని వాడికి నా కూతుర్ని ఇవ్వను, మీరు అర్జెంటుగా అక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేసి వాళ్ళని అయితే అవమానిస్తూ ఉంటాడనమాట. ఇక రామరాజు అయితే చాలా అవమానంతో కుంగిపోతూ ఉంటాడు. ఇక ఇంటికైతే కుటుంబాన్ని తీసుకుని ఇంటికైతే రాగానే ఇక నర్మదా అయితే సాగర్ ఇద్దరు గొడవ పడుతూ ఉంటారన్నమాట. ఇంకా ఆ గొడవ మధ్యలో నర్మదాని అయితే కొట్టడానికి సాగర్ అయితే చేయెత్తగానే అప్పుడే రామరాజు అయితే వచ్చి చేయి అడ్డుకుంటాడు. ఏరా నువ్వు అసలు మనిషివేనా అని చెప్పేసి సాగర్కి అయితే క్లాస్ ఇస్తూ ఉంటాడనమాట. ఇక వెంటనే సాగర్ దీన్ని కొట్టడం కాదు నాన్న చంపేయాలని చెప్పేసి సాగర్ అయితే కోపంతో అనగానే ఇంకా వెంటనే కొడుకును కొట్టడానికి రామరాజు అయితే చేయెత్తుతాడు. సాగర్ను కొట్టకుండా రామరాజు చేయనైతే నర్మదా అయితే పట్టుకుంటుంది. అలా ట్విస్ట్ల మీద ట్విస్ట్లు అయితే జరుగుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.